పదిహేనవ వచనం దగ్గర ఉన్నాం. మీరు జీవాధిపతిని చంపితిరి కానీ దేవుడు ఆయనను మృతుల నుండి లేపెను, అందుకు మేము సాక్షులము. ప్రియులారా, ఈరోజు చాలామంది అడుగుతూ ఉంటారు, అసలు యేసుక్రీస్తు వారినే మనం ఎందుకు విశ్వసించాలి? ఈ భూమి మీద చాలామంది యుగ పురుషుల కింద దేవుళ్ళుగా పిలువబడిన వారు ఉన్నప్పటికి కూడా యేసుక్రీస్తు ద్వారానే మనం పరలోకం చేరుతామని ప్రకటిస్తున్నాం. ఆయన్నే నమ్మడానికి కారణం ఏంటి? మిగతా వారిలో లేనిది ఏంటి, ఈయనలో ఉన్నదేంటి అని అడుగుతా ఉన్నప్పుడు దాని గురించి హిస్టారికల్ ప్రూఫ్స్ అనేది క్రీస్తు గురించి మనం యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన సజీవుడిగా ఉన్న రోజుల్లోనే, అనగా మానవ స్వరూపిగా ఉన్నప్పుడే ఆయన ఆయన చంపుతారని యోహాను సువార్తలో చెప్తాడు అన్నమాట. చంపుతారని, మూడవ దినమున ఆయన లెగుస్తానని. అదేవిధంగా పరలోకానికి అనగా తండ్రి యొద్దకు నేనే మార్గము, సత్యము, జీవము, ఆయన ద్వారా తప్ప ఎవరు కూడా తండ్రి యొద్దకు వెళ్ళే ఆప్షన్ లేదు. అనగా దేవుని యొద్దకు వెళ్ళే ఆప్షన్ యేసుక్రీస్తు, దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా తప్ప వేరే ఆప్షన్ లేదని యేసుక్రీస్తు వారు చాలా క్లారిటీగా చెప్పారు. యేసుక్రీస్తు వారిని మనం ఎలా నమ్మాలి, మిగతా చాలామంది ఉన్నారు కదా అని అడిగితే హిస్టారికల్ ప్రూఫ్స్ మనం చూసుకుంటే చాలామంది గురించి మనకు అనవసరం. కానీ యేసుక్రీస్తు వారు ఒక మానవ శరీరంగా ఆయన పుట్టి చనిపోయి, అనగా భూమి మీద ఆయన జీవించి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి, అలాగే చనిపోయి పాతాళ లోకంలోకి వెళ్ళి, అనగా పాతాళ లోకం అనగానే చనిపోయిన ఆత్మలు ఉండేది. ఇప్పటి వరకు కూడా భూమి మీద దేవుళ్ళుగా పిలువబడిన వారు కానీ, ఇంకా మరో వ్యక్తులు కానీ, గొప్ప వ్యక్తులు కానీ ఈ భూమి మీద పుట్టి చనిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు వచ్చిన దాఖలాలు లేవు. కానీ యేసుక్రీస్తు వారు పుట్టాడు, ఈ భూమి మీద ఆయన పరిచర్య చేశాడు. అంటే తండ్రిని కనపరచడానికి ఆయన ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనందరికి కూడా మరో మహాలోకం ఉంది, పరలోకం ఉంది అని తెలియజేయడానికి, అదేవిధంగా మనం సృష్టించిన తండ్రి ఉన్నాడని తెలియజేయడానికి వచ్చి ఒక మార్గాన్ని యేసుక్రీస్తు వారు ఏర్పరిచాడు. ఆ మార్గం మనం ఎప్పుడైతే తెలుసుకుంటారో దానికి ఆయన ప్రూఫ్స్. అదేవిధంగా ఆయన చనిపోయి తిరిగి, మనుషులందరూ చనిపోతున్నారు కానీ తిరిగి ఎవరు కూడా భూమి మీదకి రాలేదు. మరో లోకం ఉందని చెప్పి ఆయన చెప్పి చెప్పిన విధంగా ఆయన చనిపోయి పాతాళ లోకంలో మూడు దినాలు ఆయన మూడు రోజులు సుమారు పాతాళ లోకంలో ఉండి తిరిగి ఆయన భూమి మీద తన తను తాను సజీవుడు కనపరుచుకొని సుమారు నలభై రోజులు వాళ్ళకు కనపడి అపోస్తులకు కానివ్వండి ఆ రోజు ఈరోజు మనం యేసుక్రీస్తుని వాళ్ళు కనపడకపోతే యేసుక్రీస్తు సిలువ వేయబడినప్పుడు వాళ్ళు పారిపోయిన వ్యక్తులు యేసుక్రీస్తుని పట్టుకోగానే ఆయన శిష్యులందరూ పారిపోయారు వదిలేసి. అలాంటి వ్యక్తులు పారిపోయిన వ్యక్తులు ధైర్యంగా సింహాల్లాగా చనిపోయిన వాళ్ళని బతికించారు, కుంటి వాళ్ళని కాళ్ళు ఇచ్చారు, అంటే స్వస్థతలు అద్భుతాలు యేసుక్రీస్తు వారి నామంలో చేశారు. ఆయన అనగా ఆయన సజీవుడిగా తన్ను తాను కనపరుచుకుని పాతాళలోకానికి వెళ్ళి మరణాన్ని జయించి లేచి పరలోకం వెళ్ళి మనందరికి కూడా ఒక గొప్ప నిరీక్షణ కలగజేశాడు. ఆయన ద్వారా ఆయన యందు విశ్వసించిన వారందరూ కూడా ఈ భూమి మీద చనిపోయి తిరిగి పరలోకం వెళ్ళే గొప్ప భాగ్యాన్ని, అనగా సజీవులుగా ని నిత్యము శాశ్వత కాలం జీవించే గొప్ప భాగ్యాన్ని యేసుక్రీస్తు వారు అనుగ్రహించారు. మన అపోస్తల కార్యాల్లో చూసుకుంటే.